ఆర్టీసీ ఉద్యోగులు సమాజానికి ఆదర్శం. జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి. జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా RTC regional manager K John Reddy ఆధ్వర్యంలో నల్గొండ బస్టాండ్ ఆవరణలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, ఆర్టీసీ ఉద్యోగులకి ఉద్యోగ బాధ్యతతో పాటు ప్రయాణికుల భద్రత కూడా ముఖ్యమని, సమాజానికి తమ వంతు సేవ చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఆర్టీసీ ఉద్యోగులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. గతంలో కూడా అనేక సార్లు ఆర్టీసీ ఉద్యోగులు రక్తదాన శిబిరం నిర్వహించారని, గత సంవత్సరం అత్యధిక సార్లు రక్తదానం చేసిన నల్గొండ ఆర్టీసీ ఉద్యోగుల వెంకటరెడ్డి 51 సార్లు మరియు ఎం ప్రభాకర్ రావు 38 సార్లు రక్తదానం చేసినందుకు గాను రాష్ట్ర స్థాయి గవర్నర్ అవార్డులు అందుకున్నారని తెలియజేస్తూ ఆర్టీసీ సిబ్బందిని అభినందించారు. రీజనల్ మేనేజర్ జాన్ రెడ్డి మాట్లాడుతూ, తమ సిబ్బంది ఉద్యోగంతో పాటు ప్రయాణికులు క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ ఉన్నతాధికారుల సూచనతో జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల్లో భాగంగా రెడ్ క్రాస్ వారి సహకారంతో ప్రతి సంవత్సరం సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. అందులో భాగంగానే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న 7 డిపోల నుండి ఉద్యోగులు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం జరిగిందని, దాదాపు 105 యూనిట్ల రక్తాన్ని రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్కి అందించామని తెలిపారు. ప్రయాణికులని క్షేమంగా గమ్యం చేర్చడమే ఆర్టీసీ అధికారుల, కార్మికుల లక్ష్యమని, అందుకు ప్రజలు సహకరించాలని కోరుతూ రక్తదానం చేసిన ఆర్టీసీ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా red cross youth coordinator Marreddy Srinivas Reddy, RTC అధికారులు deputy RM M Madhavi, Shivashankar, depot manager Srinath, LO Prabhakar, MC Venkatreddy, PA Pandaiah, సిబ్బంది Tayab, Aman, Kavitha, RTC medical officer, red cross youth volunteer Ennamalla Anjaiah, Neti Viplava Kumar, Saddam Hussain, red cross సిబ్బంది, మెడికల్ ఆఫీసర్ సివి రాములు, వివిధ డిపోల మేనేజర్లు, ఆర్టీసీ కార్మికులు, సిబ్బంది, ప్రయాణికులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా నల్గొండ ఆర్ఎం గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మెగా రక్తదాన శిబిరం నడుస్తూ ఉంది. మరి దానికి ముందుగా నా తరఫున, అదేవిధంగా రెడ్ క్రాస్ అధ్యక్షులు, జిల్లా కలెక్టర్ గారి తరఫున ఆర్ఎం గారిని, వారి సిబ్బందిని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మేము ప్రయాణికులను గమ్యం చేయడమే కాదు, ప్రయాణికులకు అండగా ఉంటాము అనేది ఒక మంచి సంకేతం ఇవాళ నల్గొండ డిపో నుంచి వెళ్ళిపోతూ ఉంది. మరి ఎందుకంటే ఇవాళ దాదాపు కార్మికులంతా కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఏంటంటే సమాజం పట్ల వారికి ఉన్న అవగాహన, వారి ప్రయాణికుల పట్ల వారికి ఉన్న ఆలోచన, ఇది ఒక మంచి సంకేతంగా మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా దీని ద్వారా ఇంకా రెడ్ క్రాస్ మంచి సేవలు అందిస్తూ ఉంది. ఇక్కడ ఎవరైతే ఇలా బ్లడ్ డొనేషన్ చేశారో వారికి తిరిగి వారికి బంధువులు ఏ ఊళ్ళో ఉన్నా కూడా, రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ ఊళ్ళో ఉన్నా కూడా మా రెడ్ క్రాస్ ఒకసారి చెప్పేస్తే మీకు అక్కడ అందుబాటులో ఉన్న వారికి ఎమ్మటే మేము రక్తం ఏర్పాటు చేయ వసతి మా దగ్గర ఉంది. కాబట్టి ఎవరు కూడా మేము ఇక్కడ రక్తం ఇస్తూ ఉన్నాం, ఎందుకంటే మన రక్తం ఇక్కడ అవసరం పడకుండొచ్చు. మన బంధువులు ఎక్కడైనా ఉన్నా కూడా వారికి మేము రక్తం అందించేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఇవాళ మీరు చేసిన ఈ యొక్క సహాయం ఏదైతే ఉందో రెడ్ క్రాస్కు మంచి బలం ఇచ్చిందని కూడా మేము నమ్ముతా ఉన్నాం.
ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా మరి రెడ్ క్రాస్ నల్గొండ వారి సౌజన్యంతో ఒక మెగా రక్తదానం క్యాంప్ ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ మరి క్షేమంగా ప్రయాణికుల్ని గమనం చేర్చడమే కాకుండా వారికి ప్రాణదానం చేసేటువంటి ఒక దీనితోటి సహాయం చేయాలనే దీనితోటి క్యాంపు ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో చాలా పెద్ద మొత్తంలో మరి ఎంప్లాయీస్ చాలామంది కూడా డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సో అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ వారి సహాయంతో వాళ్ళు ఇప్పుడే చెప్తా ఉన్నారు. సో ఆర్టీసీ ఫ్యామిలీస్ ఎక్కడ ఎవరికి బ్లడ్ అవసరం ఉన్నా కానీ డెఫినెట్గా వారి వంతుగా అక్కడి నుంచి డొనేట్ చేసేదానికి, అక్కడ వాళ్ళకి అందజేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సంతోషం. So thank you.
Nalgonda region పరిధిలో ఉన్నటువంటి డిపో ఎంప్లాయీస్ అందరూ కలిపి రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు నల్గొండ డిపో నందు పెద్ద ఎత్తున ఆర్ఎం జాన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా red cross chairman Amarender Reddy గారు, అదేవిధంగా డిప్యూటీ ఆర్ఎం డిఎంఓ గారు వీరందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క ఒక ఉద్యోగం అనేది కాకుండా కూడా సేవా దృక్పథంతో మా తోటి ప్రయాణికులు కూడా మేము కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున వివిధ డిపోల నుంచి దాదాపు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి డిపోలు అంతటి నుంచి కూడా ఈరోజు ఎంప్లాయీస్ వచ్చి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరిగింది. వీరు ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం కూడా టీజీఆర్టీసీ వారు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది వాళ్ళ యొక్క వారోత్సవాల సందర్భంగా. మేము చెప్పేది ఏంటంటే ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ఒక బ్లడ్ అనే కాకుండా కూడా ఈ మధ్యకాలంలో జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ అమరేందర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఒక 80 లక్షల విలువ గల ఎక్విప్మెంట్ కూడా ఈరోజు మన నల్గొండ రెడ్ క్రాస్లో అవైలబుల్గా ఉంచాము. కాబట్టి ఒక బ్లడ్ అనే కాదు, ప్లేట్లెట్స్ కానీ, మహాప్రస్థాన వెహికల్ కానీ, బాడీ ఫ్రీజర్ కానీ, జనరిక్ మెడికల్ షాప్, ఈ విధంగా దాదాపు ఒక 10 సేవా కార్యక్రమాలు జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని టీఎస్ఆర్టీసీ వాళ్ళు కానీ ఇతర ప్రజలు కూడా ఉపయోగించుకోవాలి. ఈ యొక్క ఎంప్లాయీస్ ఇక్కడ ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఇక్కడ ఇవ్వడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అవసరం ఉన్నా కూడా వాళ్ళ బంధుమిత్రులకి ఇవ్వడానికి కూడా జిల్లా రెడ్ క్రాస్ సంస్థ సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వారందరికీ, అదేవిధంగా ఈ యొక్క ఆర్టీసీ ఎంప్లాయీకి మా రెడ్ క్రాస్ తరపు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.